కీర్తనల గ్రంథము ఆ ప్రధాన సంగీతకారుని కోసం దావీదు కీర్తన. నేను ప్రస్తుతించే దేవా, మౌనంగా ఉండకు. దుష్టులు, మోసగాళ్లు నాపై దాడి చేస్తున్నారు. వారు నామీద అబద్ధాలు పలుకుతున్నారు. నన్ను చుట్టుముట్టి నామీద ద్వేషపూరితమైన మాటలు పలుకుతున్నారు. అకారణంగా నాతో పోట్లాడుతున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నాపై నిందలు వేస్తున్నారు. అయితే నేను వారికోసం ప్రార్థన చేస్తున్నాను. నేను చేసిన మేలుకు ప్రతిగా కీడు చేస్తున్నారు. నేను చూపిన ప్రేమకు బదులుగా నాపై ద్వేషం పెట్టుకున్నారు. ఇలాటి శత్రుమూకపై దుర్మార్గుడొకణ్ణి అధికారిగా నియమించు. నేరాలు మోపేవాడు వారి కుడివైపున నిలబడతాడుగాక. వాడికి విచారణ జరిగినప్పుడు దోషి అని తీర్పు వచ్చుగాక. వాడి ప్రార్థన పాపంగా ఎంచబడుగాక. వాడి బ్రతుకు దినాలు తరిగిపోవుగాక. వాడి ఉద్యోగం వేరొకడు తీసుకొనుగాక. వాడి బిడ్డలు తండ్రిలేని వారవుతారుగాక. వాడి భార్య వితంతువు అగుగాక. వాడి బిడ్డలు దేశదిమ్మరులై భిక్షమెత్తుగాక. శిథిలమైపోయిన తమ ఇళ్లకు దూరంగా సాయం కోసం అర్థిస్తారుగాక. వాడి ఆస్తి అంతా అప్పులవాళ్లు ఆక్రమించుకుంటారుగాక. వాడు సంపాదించినది పరులు దోచుకుంటారుగాక. వాడిపై జాలిపడేవారు ఎవరూ లేకపోదురుగాక. వాడి అనాథ పిల్లలపై దయచూపేవారు ఉండకపోదురుగాక. వాడి వంశం నిర్మూలం అగుగాక. రాబోయే తరంలో వారి పేరు మాసిపోవుగాక. వాడి పితరుల దోషం యెహోవా జ్ఞాపకం ఉంచుకుంటాడుగాక. వాడి తల్లి చేసిన పాపం మరుపుకు రాకుండుగాక. యెహోవా వారి జ్ఞాపకాన్ని భూమిపై నుండి కొట్టివేస్తాడుగాక. వారి దోషం నిత్యం యెహోవా సన్నిధిని కనబడుగాక. ఎందుకంటే దయ చూపడానికి వాడు ఎంతమాత్రం ప్రయత్నించలేదు. దానికి బదులుగా నలిగిపోయిన వాణ్ణి, అవసరంలో ఉన్నవాణ్ణి పీడించాడు. గుండె పగిలిన వాణ్ణి చంపాడు. శపించడం వాడికి మహా ఇష్టం. కాబట్టి అది వాడిమీదికే రావాలి. దీవెనను వాడు అసహ్యించుకున్నాడు. కాబట్టి ఏ దీవెనా వాడికి దక్కదు. ఉత్తరీయంలాగా వాడు శాపాన్ని ధరించాడు. నీళ్లవలే అది వాడి కడుపులోకి దిగిపోయింది. నూనెవలె వాడి ఎముకల్లోకి ఇంకింది. కప్పుకోడానికి ధరించే వస్త్రంలాగా, తాను నిత్యం కట్టుకునే నడికట్టులాగా అది వాణ్ణి వదలకుండుగాక. నాపై నేరం మోపేవారికి, నా గురించి చెడుగా మాట్లాడేవారికి ఇదే యెహోవా వలన కలిగే ప్రతీకారం అవుతుందిగాక. యెహోవా ప్రభూ, నీ నామాన్ని బట్టి నా పట్ల దయచూపు. నీ నిబంధన విశ్వసనీయత ఉదాత్తమైనది గనక నన్ను రక్షించు. నేను పీడితుణ్ణి, అవసరంలో ఉన్నాను. నా హృదయం నాలో గాయపడి ఉంది. సాయంత్రం నీడలాగా నేను క్షీణించిపోతున్నాను. మిడతలను విదిలించినట్టు నన్ను విదిలిస్తారు. ఉపవాసం మూలాన నా మోకాళ్లు బలహీనమైపోయాయి. నా శరీరం ఎముకల గూడు అయిపోయింది. నాపై నిందలు మోపేవారు నన్ను పిచ్చివాడన్నట్టు చూస్తున్నారు. వారు నన్ను చూసి తలాడిస్తున్నారు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.